అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో EKYC అనేది లాస్ట్ డేట్ అయితే పెట్టడం జరిగింది. సో ఎవరైతే EKYC చేసుకోలేదో వారికి రేషన్ పథకాలు కూడా రద్దు అయ్యే అవకాశం ఉందా, వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. అందులో ఇంపార్టెంట్ న్యూస్, ఇక్కడ చేయలేని అప్డేట్స్ అందులో ఇస్తాను, లింక్స్ కూడా అందులో నేను ఇస్తాను. ఓకే, చూడండి, మనకి మార్చి ముప్పై ఒకటి వరకు ఎవరైతే EKYC చేసుకోలేదో రేషన్ కార్డ్స్కి EKYC, మ్యాక్సిమం EKYC ఎవరికి వచ్చిందంటే చిన్నపిల్లలకి వచ్చింది. కొంతమంది మైగ్రేషన్ ద్వారా వేరే ప్రాంతాలకు వెళ్ళిన వారు, మైగ్రేషన్ అంటే ఆంధ్రాలోనే ఉండేవారు కానీ పనుల నిమిత్తమని ఉద్యోగ నిమిత్తమని దుబాయ్, హైదరాబాద్, బెంగళూరు, ముంబై ఇలా పై పైన వెళ్ళిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి, అలాగే ఇప్పుడు వరకు కూడా ఎటువంటి EKYC ఏలుముద్ర వేయనటువంటి వారు, అంటే రేషన్ ఇప్పటి వరకు కూడా ఎటువంటి తీసుకోలేనటువంటి వారికి ఏలుముద్రలు స్వీకరించాలని ప్రభుత్వం అయితే ఈ రూల్ పెట్టడం జరిగింది. అసలు ఈ రూల్ ఎందుకనంటే ఎంతమంది రేషన్ కార్డులో ఉన్నవారు ఉన్నారో వారు సొంత ఊర్లో ఉంటున్నారు లేదా, ఒకటే, వారు బ్రతుకున్నారు లేదా, ఈ రెండింటిని కన్ఫర్మ్ చేయడానికి EKYC అనేది తీసుకురావడం జరిగింది. సో ఈ EKYC ఎవరైతే చేస్తారో, ఎంత మనుషులు ఉన్నారో, ఎంతమంది ఉన్నారో, సో వీరికి రేషన్ అలర్ట్ చేద్దామని చెప్పి ప్రభుత్వం ఈ డెసిషన్ తీసుకోవడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం డెసిషన్, సో రాష్ట్ర ప్రభుత్వం డెసిషన్ కాదు. సో కేంద్ర ప్రభుత్వం పెట్టేటువంటి రూల్ కూడా రాష్ట్ర ప్రభుత్వం అనేది అయితే అమలు చేయాల్సి అయితే ఉంటుంది. అయితే బ్రతుకున్నారా ఊర్లో ఉన్నారా అని తెలియజేయడానికి పెట్టిన ఇది EKYC ఈ మార్చి ముప్పై ఒకటి వరకు డెడ్ అండ్ పెట్టడం జరిగింది. సో ఈ మార్చి ముప్పై ఒకటి పెట్టేలోపు ఉగాది వచ్చింది, రంజాన్ వచ్చింది. సో ముప్పై ఒకటి డెడ్ అండ్ అంటే చాలామంది ఇప్పుడు మీ సేవలో చాలాసేపు బారులు తీరుతున్నారు. ఓ పక్కన సర్వే సర్వర్ పనిచేయట్లేదు, ఏలు ముద్రలు తీసుకుందామంటే ఏమో రికగ్నైజ్ అవ్వట్లేదు. సో ఎంత ఇబ్బందిగా అయితే ఉంటుందన్నమాట. సో ప్రభుత్వం దీన్ని దృష్టిలో పెట్టుకుని పెంచినట్లయితే చాలామందికి ఉపయోగపడే అవకాశం ఉంటుంది, చాలామంది ఈజీగా చేసుకోవచ్చు. ఒకవేళ థర్టీ ఫస్ట్ అని పెడితే చాలామంది రేషన్ కార్డులో చాలామందికి పేర్లు అయితే తొలగించాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ పిల్లలే ఉంటే వారి నిమిత్తం వచ్చే తల్లికి వందనం, ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటివన్నీ కూడా కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. పెద్దవారికి వారికి సంబంధించినటువంటి పెన్షన్లు, రైతు భరోసా ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో చూద్దాం, ఒకవేళ గడువు పెంచినట్లయితే నో ప్రాబ్లం, గడువు పెంచకపోతే మీరు ముప్పై ఒకటి లోపు మారు నూరైనా నూరు నూట యాభై ఆరు అయినా మీరు ఏదైనా చేసి EKYC అనేది మీరైతే చేసుకోవాలన్నమాట. సో ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వాట్సాప్ ఛానల్లో డిస్క్రిప్షన్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.